అంటారంటే మేము బ్రహ్మాండమైన తీసుకుని మాకు ప్రచారం చేసేటప్పుడు ఇంకో మాట కూడా చెప్పారు, బూమ్ బూమ్ జగన్మోహన్ రెడ్డి గారిదంట, ప్రెసిడెంట్ మెడల్ జగన్మోహన్ రెడ్డి గారిదట. నేను మనవి చేస్తున్నా, ప్రజలు గుర్తించాలని మనవి చేస్తున్నా. ఈ బ్రాండ్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు పరిపాలనా కాలంలోనే, అంటే రెండు వేల పంతొమ్మిది పద్నాలుగు కాలంలోనే ఈ బ్రాండ్లన్నీ ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు. దానికి లెక్క ఉంది, జీవోలు ఉన్నాయి. చూడండి, ఒక మాట చెప్తాను. President medal, Hyderabad Brew Deluxe ఈ బ్రాండ్లు రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై రెండున సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలో వాటికి అనుమతి ఇచ్చింది. అలాగే Governor Reserve, Life and Napoleon, Golden Barton Edge, Seven Heaven Blue ఈ బ్రాండ్లు కూడా సుమారుగా ఎలాంటి పదిహేను బ్రాండ్లు రెండు వేల పద్దెనిమిది అక్టోబర్ ఇరవై ఆరున ఒకేసారి అనుమతించారు. దాంతోపాటు high voltage, voltage gold, S H G ten thousand, British Empire super strong premium beer, British Empire ultra brand beer విక్రయాలు రెండు వేల పదిహేడు ఏడున అనుమతి జారీ చేశారు. దాంతోపాటు Royal Palace, New King, Sign Out ఈ పేర్లతో విస్కీ బ్రాండ్లు తొమ్మిదిన నవంబర్ తొమ్మిదిన రెండు వేల పద్దెనిమిదిన వాళ్లే జారీ చేశారు. బీరా నైంటీ వన్ పేరుతో మూడు రకాల బీర్ బ్రాండ్లను రెండు వేల పంతొమ్మిది మే పద్నాలుగున దిగిపోయే ముందు చంద్రబాబు నాయుడు గారు సంతకం పెట్టి వా బ్రాండ్లని రిలీజ్ చేశారు. T I Marshall House, T I Courier Napoleon whisky, brandy బ్రాండ్లు రెండు వేల పద్దెనిమిది మేన మే పదిహేనున అనుమతించారు. అప్పటి వరకు రాష్ట్రంలో వినిపించని కనిపించని విచిత్రమైన బ్రాండ్లన్నీ కూడా వారి హయాంలో ఇచ్చారు, మా హయాంలో కొన్నారు. దీనికంతా బురదంతా మామే జల్లే కార్యక్రమం పర్మిషన్ చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఇటువంటి ఒక అపవాదు వేసి ప్రజల్ని నమ్మించాలేటువంటి ప్రయత్నం ప్రతి మీటింగులోనూ చేశారు. వెళ్ళిన చోటల తమ్ముళ్ళు మద్యం తాగేది మందు బాబులు, మీకు నాణ్యమైన మందు ఇస్తాను అని ప్రచారం చేశారు, చౌకగా ఇస్తాను అని ప్రచారం చేశారు. ఇవాళ నాణ్యమైన మందు ఎక్కడి నుంచి ఇస్తారని నేను అడుగుతా ఉన్నాను. ఓకే, వండర్ఫుల్, ఇస్తే మంచిదే. మేము ఎక్కడ పర్మిషన్ ఇవ్వలేదు. మొత్తం ఐదు మినహా మొత్తం చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇచ్చినవే. ఈ డిస్టిలరీలో తయారు చేస్తారా, వేరే చోట తయారు చేస్తారా? ఈ డిస్టిలరీలో తయారు చేసేటప్పుడు నాణ్యమైన మా ఇంతకన్నా బెటర్ మందు ఎలా వస్తుంది? అదే డిస్టిలరీ కదా. ఆ డిస్టిలరీలోనే తయారు చేసే మందు ఏమి లేదు, మీరు స్లిప్పులు అంటించి ఈ రకంగా చేసేటటువంటి ప్రయత్నం మా మీద బురద జల్లే కార్యక్రమాలు మీరు చేస్తున్నారు. ఇది ఒక సరైనటువంటి విధానం కాదు అనేది ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను. మొత్తంగా ఈ కొత్తగా తీసుకొచ్చేటటువంటి పాలసీ స్కాములకు ఆస్కారం ఇచ్చే పాలసీ. అసలు స్కామ్ చేయటం కోసమే మీరు ఈ పాలసీని తీసుకొచ్చారు. మీ కార్యకర్తలకి, మీ నాయకులకి సిండికేట్లు చేసి మద్యాన్ని అమ్ముకొని వ్యాపారం చేసుకొని డబ్బులు సంపాదించుకోవాలి అన్యాయంగా అనేటువంటి ఒకే ఒక్క దురుద్దేశంతో.